హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. ఏప్రిల్ పదహారు బుధవారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, బహుళపక్షం, తిథి తదియ ఉదయం పది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. వారం బుధవారం, సౌమ్యవాసరే. నక్షత్రం అనురాధ తెల్లవారుజామున మూడు గంటల ఆరు నిమిషాల వరకు. యోగం వ్యతీపాతం రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల వరకు. కరణం భద్ర ఉదయం పది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. తదుపరి భవ రాత్రి పదకొండు గంటల పన్నెండు నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం ఆరు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. అమృతకాలం మధ్యాహ్నం మూడు గంటల నలభై రెండు నిమిషాల నుండి ఐదు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. యమగండ కేతుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. సూర్యరాశి మేషం, చంద్రరాశి వృశ్చికం. సూర్యోదయం ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల పదకొండు నిమిషాలు. ఈరోజు సంకష్టహర చతుర్థి. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.